శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం తులారాశి వారికి మార్చి ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు పరిశీలిద్దాం. మరి ఈ పక్ష ప్రారంభంలో గ్రహాల స్థితి అనుకూలించినప్పుడు ఏదైనా అద్భుతాలు జరుగుతూ ఉంటాయన్నమాట. ఆ విధంగా పంచమ స్థానంలోకి శని రవి ప్రవేశించడం అన్నది ఈ రాశిలో ఎవరైతే అటు రాజకీయ రంగంలో కానీ, సినిమా, మీడియా, బ్యాంకింగ్, ఫైనాన్స్ రంగాల్లో ఉన్న వాళ్ళకి, సెలబ్రిటీ కళారంగంలో ఉన్న వాళ్ళకి అనూహ్యంగా ఒక గొప్ప గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. శని ఈ తులారాశి వారికి యోగకారకుడు. అలాగే తులారాశిలోనే శని ఉచ్చస్థితి పొందడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా తులారాశి వారు ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ రంగంలో అధికారంలో ఉన్నటువంటి మినిస్టర్లు కానీ, ముఖ్యమంత్రులు కానీ, ప్రధానమంత్రులు కానీ పరిశీలించినప్పుడు ఎక్కువగా ఈ తులా లగ్నం తులారాశిలో జన్మించిన వారు, లేదా శని తులారాశిలో ఉచ్చ పొంది ఉన్నవారు, లేదా మకర కుంభాల్లో శని ఉన్న వాళ్ళు ఎక్కువగా ప్రజాబలంతో మరి రాజకీయ రంగంలో ప్రవేశించి మరి ఉన్నత పదవి అలంకరించడం జరుగుతూ ఉంటుంది. అంటే అదృష్టం కూడా ఈ రాశి వారికి కలిసి వస్తుంటుంది. ప్రతి ఒక్కరు చాలా కృషి చేస్తూ ఉంటారు, అలాగే ఎంతో త్యాగం చేస్తూ ఉంటారు. ఎక్కువగా ఈ అగ్నితత్వ రాసులైనటువంటి వారు ఏం చేస్తారంటే దేశం కోసం పోరాటం, ఏదైనా అన్యాయం జరిగినప్పుడు దాని మీద తిరగబడటం, ఆహా ఓహో అని రాత్రి పగలు కష్టపడితే వారి యొక్క కష్టానికి ఫలితంగా ఈ తులారాశిలో తులాలగ్నంలో జన్మించిన వారు అధికార పీఠం మీదకి రావడం జరుగుతూ ఉంటుంది. అదృష్టవశాత్తు అంటే వీళ్ళు కూడా వారినే కోరుకుంటారు, ప్రజలు కూడా వారే కోరుకుంటారు. ఆ విధంగా అనూహ్యంగా వీళ్ళకి ఎప్పుడూ అదృష్టం వరిస్తూ ఉంటుంది ఈ తులారాశి వారికి. అటువంటి అదృష్టవంతులు ఎవరైనా ఇప్పుడు మీరు ఈ రాజకీయ రంగంలో ఉండి ఉంటే మీకు కంపల్సరిగా ఈ సమయంలో ఒక నామినేటెడ్ పోస్ట్ కానీ, లేదంటే ఏదన్నా ఒక డైరెక్ట్గా ఒక ఎంపీ సీటో ఎమ్మెల్యే సీటో ఈ సమయంలో మీకు రావడం జరుగుతూ ఉంటుంది. లేని పక్షంలో ఏదన్నా ఒక కార్పొరేషన్ చైర్మను, ఒక దేవస్థానం చైర్మను, అటువంటివి కూడా రావచ్చు కొద్దిగా ప్రయత్నం చేస్తే. అయితే మీకు కాంపిటీషన్ కూడా ఉండాలన్నమాట. మీ యొక్క పదవికి మీరు ఏ విధంగా అయితే ప్రయత్నం చేస్తారో ఆ పదవికి వేరేవాడు పోటీ పడుతూ ఉంటే మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అది ఈ రాశి వారికి ఉన్నటువంటి అదృష్టం అన్నమాట. మరి ఇప్పుడు ఈ శని రవి పంచమ స్థానంలో ఉండడం వల్ల ప్రభుత్వ పదవి వచ్చే అవకాశం ఉంది. అది వారసత్వం వల్ల కావచ్చు, మీ యొక్క పూర్వ పుణ్యం వల్ల కూడా కావచ్చు. ఇక కుజుడు ధన సప్తమాధిపతిగా భాగ్యస్థాన సంచారం వల్ల కొన్ని సందర్భాల్లో మీ యొక్క రికమెండేషన్తో, మీ యొక్క సహకారంతో మీ కుటుంబంలో ఒకరికి కానీ లేదా మీ జీవిత భాగస్వామికి కానీ ఒక పదవి కూడా వచ్చే అవకాశం ఉన్నది. అంటే కుజుడు చాలా బలంగా ఉండడం వల్ల ఏంటంటే మీకు రవి యొక్క బలం, రవి బలం అనడం కన్నా అంటే మీకు శని భగవానుతో కలిసి ఉండడం వల్ల చాలా వరకు ఈ పదవికి అర్హత రావడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో ఇక ముఖ్యమైనటువంటి గ్రహాలు రాశ్యాధిపతి శుక్రుడు ఆరో స్థానంలో ఉచ్చులో ఉంటూ భాగ్యాధిపతితో కూడా కలిసి ఉండడం అనేది ఆరవ స్థానం ఎప్పుడు కూడా మనకి విజయావకాశాలు చెప్తూ ఉంటుంది. అక్కడ అనుకూల గ్రహాలు ఉన్నా పాపగ్రహాలు ఉన్నా కూడా విజయం రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఎవరి జన్మజాతకంలో అయినా ఆరో స్థానంలో కుజుడు కానీ రాహు కానీ ఉంటే వాడు ఎక్కడికి వెళ్ళినా కూడా సక్సెస్ సాధిస్తాడు. వాడితో ఎవరు పోటీ పడినా ఖచ్చితంగా వాళ్ళు నాశనం అవడం కూడా జరుగుతుంటుంది. ఇంక మళ్ళా సీన్లో వారి యొక్క ప్రవేశం కానీ వారి యొక్క పేరు కానీ కనబడదు. అటువంటి ఆరవ స్థానంలో రాహుగ్రహం ఉండడం వల్ల మరి ఈ గ్రహాలతో కలిసి ఉండడం వల్ల అద్భుతమైనటువంటి ఒక గొప్ప యోగం ఏర్పడింది అన్నమాట. మహాశక్తి యోగం అని. ఆ శక్తి యోగాల్లో ఇది ఒక రకమైన అద్భుత శక్తి యోగం ఏర్పడడం వల్ల కంపల్సరీగా మీరు ఏదైనా సాధించాలి, ఇది మనం చెయ్యాలి, ఇది మనకి కావాలి అనుకున్నప్పుడు అది ఏ విధంగా అయినా సరే అది సాధించవలసి ఉంటుంది. చట్టానికి లోబడ అన్యాయంగానా ఓట్లు కొనా సీట్లు కొనా ఏదన్నా సరే అనుకున్న స్థానానికి వచ్చే విధంగా ఈ రాహు మీకు సహకరించడం జరుగుతుంది. కాబట్టి ఏదైనా మీకు అర్హత ఉంటే ఖచ్చితంగా ప్రయత్నం చేయండి, ఆ పదవి మీకు రావడం జరుగుతుంది. మామూలు వాళ్ళకి కూడా వాళ్ళు వాళ్ళ స్థాయిని బట్టి ఒక గుర్తింపు రావడం జరుగుతుంది. బట్ ఏదైనా అతి తొందరలో ఈ తులారాశి వారి జీవితాలు ఖచ్చితంగా మారబోతున్నాయి. దానికి నిదర్శనంగానే ఈ ఉగాది నుంచి శనిగ్రహ సంచారంతో మీ యొక్క జాతకాలు మారడం ఖాయం. మనం గోచార ఫలితాలు ఫాలో అవుతున్నప్పుడు, అనుసరిస్తున్నప్పుడు ఏ గ్రహం వల్ల అయితే మనకి ఇబ్బంది కలుగుతుందో తెలుసుకొని ఆ గ్రహానికి సంబంధించినటువంటి పరిహారాన్ని మనం చేసుకోవడం వల్ల ఆ గ్రహ దోషం కొంతవరకు సాల్వ్ అవడం జరుగుతుంది. అంటే మనం తెలుసుకోవాల్సిందల్లా ఈ పదిహేను రోజుల్లో మనకి ఏ గ్రహం ఫేవర్గా ఉంది, ఏ గ్రహం అన్ఫేవర్గా ఉంది. ఇప్పుడు రెండు రకాలుగా ఉంది. మనకి ఫేవర్గా ఉన్న గ్రహాన్ని ఇంకా ఫేవర్ చేసుకుంటే అది ఇంకా సక్సెస్ఫుల్గా ఉంటుంది. అన్ఫేవర్ గ్రహానికి శాంతి చేయడం వల్ల కొంత ఉపశమనం తగ్గుతూ ఉంటుంది. మరి అలాగే కుజుడు వల్ల మనకి ఇబ్బందులు వస్తున్నాయి అనుకుంటే, కుజుడు వల్ల ఇబ్బందులు అంటే రుణ సమస్యలు, అన్నదమ్ములతో గొడవలు, ఆస్తి తగాదాలు ఇవి ఉన్నవాళ్ళు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో సుబ్రహ్మణ్య స్వామికి తేనెతో అభిషేకం చేసుకోవడం మంచిది. అలాగే భార్యతో గొడవలు వస్తున్నాయి, అత్తవారితో పట్టం లేదు, అలాగే ఇంట్లో తల్లి కోడల మధ్య పట్టం లేదు, శుక్రగ్రహ దోషం. శుక్రగ్రహ దోష పరిహారానికి మీరు చేయవలసిందల్లా లక్ష్మీ అమ్మవారికి కుంకుమార్చన చేయడం, అలాగే ఏదైనా పెళ్ళి జరుగుతున్నా ఎవరైనా అమ్మాయి పెద్ద మనిషి అయినప్పుడు చేస్తున్న ఫంక్షన్లో, అంటే అమ్మాయిలకి సంబంధించిన ఫంక్షన్లో మీరు ఆ ఫంక్షన్లో ఒక ఐదు లీటర్ల పెరుగు లేదా చంటి పిల్లలు ఉన్న తల్లులకి పాల సౌకర్యాన్ని కలిగించడం వల్ల శుక్రగ్రహ శాంతి జరుగుతుంది. ఇక శని వల్ల ఇబ్బందులు ఎదురవుతున్నాయి అంటే కామన్గా శని వల్ల ఇబ్బందులు అంటే దుర్భరమైనటువంటి దారిద్ర్యం, తినడానికి కూడా తిండి ఉండదు, చిరిగిపోయిన బట్టలు, ఒకడు విడిచిపెట్టిన బట్టలు వేసుకోవడం, ఇవన్నీ శనిగ్రహానికి సంబంధించిన సమస్యలు. అటువంటి వారు మరి మీ యొక్క ఎవరైతే మీ యొక్క టౌన్లో మీ యొక్క ప్రాంతంలో వృద్ధులైనటువంటి రోగిష్టి వాళ్ళు ఉంటారో వారికి మందులు కొనివ్వడం, అవసరమైతే వాళ్ళకి నారాయణ సేవ చేయడం, కప్పుకోవడానికి దుప్పటి, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి చెప్పులు జత ఇవ్వడం వల్ల శని యొక్క సమస్యల నుంచి మీరు ఖచ్చితంగా బయటపడతారు.
ఇక సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం లేనప్పుడు తండ్రితో విభేదాలు వస్తుంటాయి, అధికారులు ఇబ్బంది పెడుతుంటారు, ప్రభుత్వ రైట్స్ జరుగుతూ ఉంటాయి. మరి ఇంటికి ఎవరన్నా వస్తేనే భయం వేస్తుంటుంది, పోలీస్ కానిస్టేబుల్ని చూస్తేనే ఇబ్బంది పడుతుంటుంది. ఈ విధంగా ఉన్నవాళ్ళు ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం, ఆవుకి గోధుమలతో తయారు చేసినటువంటి రవ్వ లడ్డు కానీ గోధుమ హల్వా కానీ ఆదివారం రోజు ఆవుకు పెట్టడం వల్ల సూర్యుని యొక్క శాంతి కలుగుతుంది. తండ్రి గారిని ప్రసన్నం చేసుకోవడం వల్ల, తండ్రి గారి మాట వినడం వల్ల కంపల్సరిగా రవిగ్రహ అనుగ్రహం మీకు పొందే అవకాశం ఉంది. ఇక చంద్రగ్రహ అనుగ్రహం, మదర్కి అనారోగ్యంతో ఉన్నారు, మదర్కి మనం సరిగ్గా చూడలేకపోతున్నాం, మదర్ తరచూ మన మీద కోపడుతున్నారు, గృహంలో పాలు తరచూ పొంగుతున్నాయి, వంటింట్లో బాత్రూంలో కొళాయిలు వీక్గా ఉన్నాయంటే చంద్రుడు వీక్గా ఉంటాడు. చంద్రుడు వీక్గా ఉండడం వల్ల ఏంటంటే మానసిక అశాంతి, మెంటల్గా ప్రవర్తించడం, ఇంట్లో ఎప్పుడు గొడవలు గొడవలుగా ఉండడం, అలాగే సమయానికి భోజనం ఉండకపోవడం, ఇవన్నీ కూడా చంద్రుని వల్ల వస్తుంటాయి. చంద్రుని యొక్క ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు తల్లిగారికి సేవ చేయవలసి ఉంటుంది. ఇంట్లో ఎప్పుడు కూడా శుభ్రమైనటువంటి బియ్యం నిల్వ ఉంచుకునేలాగా అవకాశం ఉండాలి. అలాగే శివునికి సోమవారం ఆవు పాలతో అభిషేకం చేసుకోవడం వల్ల, మాతృ సమానమైనటువంటి వ్యక్తులకి నిత్యం పూజించడం వల్ల, వాళ్ళ పాదాలకి నమస్కరించడం వల్ల చంద్రగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. అంటే ప్రతి గ్రహానికి పరిహారం ఉంటుంది. ప్రతి గ్రహానికి సంబంధించినటువంటి వ్యక్తి కూడా మీ ఇంట్లో ఒకరు ఉంటారు. వాళ్ళని మీరు వారికి మీరు సేవ చేసుకున్నా కూడా ఆ గ్రహం యొక్క అనుకూలత పొందే అవకాశం ఉన్నది. రాహుగ్రహం మీ తాతగారు, కేతుగ్రహం మీ అమ్మగారి నాన్నగారు, ఈ విధంగా అన్ని గ్రహాలకు సంబంధించిన కుటుంబ సభ్యులు మీలో ఉంటారు. కాబట్టి మీ గృహమే ఒక నవగ్రహ దేవాలయంగా భావించి ఇంట్లో వాళ్ళందరికీ ఏ కష్టం రాకుండా మీరు చూసుకుంటే అదే మీరు నవగ్రహాలని ఆరాధించినట్టు. స్వస్తి.